హాయ్ ఫౌండర్స్, మరి అనంతపురం నుంచి మన సుధీర్, మన కోటీశ్వర్ల గ్రూప్లో మెంబర్ అనమాట. ఓల్డ్ ఏజ్ హోమ్ వాళ్ళకు మరి బెడ్షీట్లు పంపిణీ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ రానున్న చలికాలంలో ఇవి చాలామందికి ఉపయోగపడతాయి. ముఖ్యంగా డబ్బులు వచ్చాక చేద్దాంలే అని ఉత్తర ప్రగల్భాలు పలికే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ మన జీవితంలో భాగంగా మనకున్న దాంట్లో మరి ఏదో ఒకటి అకేషన్ టైంలో ఇలా మరి 10 మంది అవసరమైన వాళ్ళకు సహాయం చేయడం అనేది నిజంగా గ్రేట్ ఫీలింగ్. అదేవిధంగా మా కోటేశ్వరి గ్రూప్లో రోజు వచ్చి చక్కగా మరి అన్నీ వింటూ ఇలా చేయడం అనేది నిజంగా మాకైతే చాలా సంతోషం వేస్తూ ఉంది. సుధీర్, చాలా చక్కని పనులు చేస్తూ ఉన్నావు. ఇంతకుముందు కూడా ఒకటి రెండు చేసావు, మరి ఆ రోజైతే నేను పంచుకోలేదు. ఈరోజు నువ్వు చేసిన ఈ మంచి కార్యక్రమం నిజంగా 10 మందికి పరిచయం చేస్తున్నాను. ఇలాంటి హ్యుమానిటీ కార్యక్రమాలు మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు మన జీవితంలో భాగంగా చేయాలన్నమాట.
ఒకరి తర్వాత ఒకరి లైన్ లైన్ కదా. పదండి. కదలం. నువ్వు తీసుకున్నావమ్మా? తీసుకున్నావు కదా, నువ్వు పోమ్మా.
ఇవ్వండి లేకపోతే ఇచ్చేసాను.
అదే.
మళ్ళీ కలవతో.
ఇంకా ముగ్గురు ఉన్నారు.
ఉన్నాయి, ఇవన్నీ మీకే తీసుకోండి.
వాళ్ళకి హెల్త్ ప్రాబ్లం అయ్యి ఇప్పుడు ఆయన.
ఒక
Hi founders, good morning. ముందుగా మరి మినిమం మిల్లర్ చెప్పిన ఒక ఫేస్బుక్ పోస్ట్ గురించి మాట్లాడదాం. ఫ్రెండ్లీగా రిమైండర్, ప్రొఫెషనల్ స్టాండర్డ్ అంటే ఈ ప్రొఫెషనల్ స్టాండర్డ్లో ఒక సింపుల్గా ఒక ఫ్రెండ్గా మీకు గుర్తు చేస్తున్నా అని చెప్పారు. విక్టరీ విత్ యాష్లో కోడ్ ఆఫ్ కండక్ట్ ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది, ఎటువంటి మినహాయింపులు లేకుండా. అంటే ఇక్కడ చిన్నవాళ్ళు కానీ, లీడర్స్ కానీ, ఎల్సీ లీడర్స్ కానీ ఎవరికైనా ఇది వర్తిస్తుంది కోడ్ ఆఫ్ కండక్ట్ అంటున్నారు.
మన వలయాల్లో నాయకులుగా మన బాధ్యత కేవలం నియమాలను పాటించడమే కాదు, సరైన దారిని చూపడం కావాలి. మనమే ఆదర్శంగా నిలుద్దాం, మనల్ని మనమే బాధ్యతగా ఉంచుకుందాం మరియు మన విలువలను కాపాడడంలో ఒకరినొకరు ప్రోత్సహిద్దాం. ఇక్కడ కేవలం కోడ్ ఆఫ్ కండక్ట్ పాటించడమే కాదు, మంచి దారి చూపించాలి మన పక్కనున్న వాళ్ళకు. మనం ఆదర్శంగా ఉండాలి, మనం పాటించాలి, మిగతా వాళ్ళను పాటించేలాగా చేయాలి. మనల్ని మనమే బాధ్యతగా ఉంచుకోవాలి మరియు మన విలువలను కాపాడడంలో అందరూ సహకరించుకోవాలి. ఈ విధంగా ఎవరైతే మన టీం మెంబర్స్ 10 మెంబర్స్ ఉన్నారో వాళ్ళకు నిరంతరం గుర్తు చేయాలి, ఒకరినొకరు గమనించాలి, ఏదైనా కోడ్ ఆఫ్ కండక్ట్ విరుద్ధంగా ఉంటే చెప్పాలి, ఎప్పుడు ప్రమాణాలు నిలబెట్టుకోవాలి. ఇక్కడ నిష్ఠ అనేది ఒక ఎంపిక కాదు, అదే మన గుర్తింపుగా ఉండబోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని జాగ్రత్తగా తెలుసుకోండి. తర్వాత బిల్ మస్ట్ గారి నుంచి ఒక నిన్న ఆడియో వచ్చింది. ఆడియో సారాంశం ఒక్కసారి మాట్లాడుకుందాం. ఆ టాపిక్ ఏదంటే building a plane while in flight. ఫ్లైట్లో ఉండగా ఇంకొక ప్లేన్ను తయారు చేయడం అనేది చాలా ముఖ్య విషయం అన్నమాట. ఇక్కడ the growing stage of a new technology, ఈ మన కొత్త టెక్నాలజీలో ఇప్పుడు ఎదిగే ఈ దశలో టెక్నాలజీ ప్రపంచంలో కొత్త ఆవిష్కరణ ప్రారంభ దశలోకి వచ్చినప్పుడు పాయింట్ ఆఫ్ నో రిటర్న్ అనే ఒక కీలక దశ వస్తుంది. ఇది విఫలన క్షణం కాదు, ఇది ఒక దిశలో పూర్తి నిబద్ధత చూపించే సమయం. ఈ దశలో సమయం, డబ్బు, ప్రతిష్ట అంతగా మిళితమై ఉంటాయి. కాబట్టి వెనక్కి తిరగడం కంటే ముందుకు సాగడం తప్ప మార్గం ఉండదు. ప్రతి స్టార్టప్ ఈ దశను చేరుతుంది, కానీ దాన్ని దాటేది మాత్రమే విజయవంతం అవుతుంది. ఇక్కడ గ్రోయింగ్లో పెయిన్స్ ఉన్నాయి, ఛాలెంజెస్ ఉన్నాయి. అంటే కొత్త టెక్నాలజీ పెరుగుదల దశలో అనేక సమస్యలు ఎదురవుతాయి. ఇది పరిపూర్ణత కాదు, కానీ ఆ సృజనాత్మక అవకాశాలతో నిండిన ఒక అల్లకల్లోల దశ. మొదటి వర్షన్ అంటే మినిమం వియబుల్ ప్రోడక్ట్ పూర్తిగా సిద్ధం కాదు. Technical bugs, scalability issues, security లోపాలు, ఇంటిగ్రేషన్ సమస్యలు అన్నీ ఇక్కడ సహజం. టెస్ట్లో బాగా పనిచేసిన ఆ ఫీచర్ నిజమైన వినియోగదారుల ఒత్తిడిలో విఫలమవుతుంది. 100 మంది వినియోగదారులను సులభంగా సపోర్ట్ చేసే సిస్టమ్ 10,000 మందిని ఎదుర్కోవడంలో ఖచ్చితంగా కుప్పకూలుతుంది. ఇక్కడ building a plane while in flight, ఈ దశ అత్యంత కష్టమైనది. రాత్రింబవళ్ళు టీం పనిచేస్తూ బగ్స్ ఫిక్స్ చేస్తూ ఉంది, కస్టమర్ ఈమెయిల్స్కు స్పందిస్తూ ఉంది. ఇది గాల్లో ఉన్నప్పుడు విమానం నిర్మించడంలా ఉంటుందన్నమాట. మరి అంతర్గతంగా టెక్నికల్ సమస్యలు ఎదుర్కొంటూనే బాహ్యంగా కస్టమర్లను సంపాదించడం, ఇన్వెస్టర్లను ఆకర్షించడం, మార్కెట్లో స్థానం నిలుపుకోవడం వంటి రెండు పోరాటాలు కొనసాగుతాయి. ఒక చిన్న టెక్నికల్ తప్పు కస్టమర్ నమ్మకాన్ని కోల్పోయే ప్రమాదం ఉంటుంది. అలాగే వేగంగా పెరిగే యూజర్ల సంఖ్య సిస్టమ్ బలహీనతను బయటపెడుతుంది. సో ఇవన్నీ మనకు ఎదురవుతాయి. సో ఆ పరిస్థితుల్లోనే ఇప్పుడు మన కంపెనీ ఉందన్నమాట. The point of no return. ఈ దశలో 4 ప్రధాన అంశాలు ఉంటాయి.
భారీ పెట్టుబడులు మొదట అంటే ఆర్థికంగా మరియు మానసికంగా పెద్ద కట్టుబాటు, కస్టమర్ ఆధారపడడం. ఇప్పుడు నిజమైన యూజర్లు టెక్నాలజీపై ఆధారపడి ఉన్నారు. టీం నిబద్ధత, ఎవరైతే టీం సభ్యులు స్థిరమైన ఉద్యోగాలు వదిలి ఈ కలలు నిజం చేయడానికి ఖచ్చితంగా వస్తారు. మార్కెట్పై దృష్టి, పోటీదారులు, ఇన్వెస్టర్లు అందరూ మీపై దృష్టి సారించారు. ఇప్పుడు ఆలోచన can we do this నుండి how will we do this వైపు మారుతుంది. మనం ఇది సాధిస్తామనే ఆ అనుమానం నుంచి ఇప్పుడు అరే మనం ఎలా సాధించాం అని ఆశ్చర్యపోయేలాగా ఇప్పుడు మారబోతుంది. వెనక్కి వెళ్ళే దారి లేదు, ముందుకు సాగడం ఒక్కటే మార్గం. The force of resilience, ఈ కష్టాలు కంపెనీని బలపరుస్తాయి. ప్రతి బగ్ ఫిక్స్ ఒక కొత్త శక్తివంతమైన ఫీచర్గా మారుతుంది. ప్రతి విఫలం ఒక గొప్ప పాఠం అవుతుంది. ప్రతి కస్టమర్ సమస్య కంపెనీలో కస్టమర్ కేర్ సంస్కృతిని ఏర్పరుస్తుంది. ఈ విధంగా పాయింట్ ఆఫ్ నో రిటర్న్ అనేది ముగింపు కాదు, ఇది ఆరంభం మాత్రమే. ఇది స్టార్టప్స్ను నిజమైన కంపెనీలుగా మారుస్తుంది. ఇక్కడ చివరికి ఇంకా the visionaries behind the dream, ఈ అద్భుత ప్రయాణం వెనక ఉన్నవారు విజనరీ యాష్ ముఫరే, ఆయన మెంటర్స్, టెక్నాలజీ టీమ్స్ మరియు విక్టరీ విత్ యాష్ అనే లెర్నింగ్ ప్లాట్ఫామ్, వీరికి తోడుగా ఉన్న నమ్మకమైన ప్రజలు ఈ మిషన్పై విశ్వాసం ఉంచి ఎటు వెళ్ళినా కలిసి నడుస్తున్నారు. వీరి కళ పెద్ద, ధైర్యమైన, అందమైన భవిష్యత్తు మనందరికీ స్ఫూర్తిగా కాబోతుంది. కాబట్టి డియర్ ఫౌండర్స్, మరి కాన్సెప్ట్ని అర్థం చేసుకోండి, దాన్ని బట్టి మనం అడుగులు వేద్దాం. ఖచ్చితంగా కంపెనీ సక్సెస్తో పాటు మనల్ని తీసుకెళ్ళబోతుంది. ఈ విధంగా అన్నీ అతి త్వరలో మొదలవబోతున్నాయని తెలియజేస్తూ మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం డియర్ ఫౌండర్స్. అంతవరకు సెలవు, గుడ్ బై.